Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు పత్తి పంటలో మెయిన్గా ఇది కాపు సెట్టింగ్ దశ. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ తెలుగు రాష్ట్రాల్లో మొత్తం పత్తి పంటలన్నీ కూడా కాపు సెట్టింగ్ దశలోకి వచ్చేసినాయి. ఈ దశలో వచ్చే ప్రధాన సవాళ్ళు వచ్చేసి ఒకటి గూడ నిలబడకుండా రాలిపోవడం, రెండోది వచ్చేసి మనకు మెయిన్గా ఈ గులాబీ రంగు పురుగు. ఈ రెండింటిని మనం ఆటుపోట్లను తట్టుకున్నట్లయితే ఖచ్చితంగా రైతుకు దిగుబడి అనేది ఎక్కువగా రావడం అవకాశం ఉంటుంది. అయితే దీనికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఇప్పుడు వచ్చే సవాళ్ళు ఏంటి, ఈ సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలన్నది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే చాలా వరకు మీకు చాలా రకాల కాంబినేషన్ మందులు చెప్తుంటారు. కాకపోతే మనకు రైతన్నలకు మొత్తం నేను ఒకటే చెప్తున్నాను, మొత్తానికైతే ప్రపంచం ఒక రకంగా స్తంభించిపోయింది, ఎక్స్పోర్ట్స్ అన్ని బంద్ అయినాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ కూలిపోయింది, చైనా కరెన్సీ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి సమయాల్లో అధికంగా పెట్టుబడులు పెట్టుకోవడం వల్ల రైతు తీవ్రంగా నష్టపోతాడు తప్ప ఎటువంటి లాభం అయితే ఉండదు. మీకు ఈ తోట గురించి నేను టోటల్ ఫుల్ వీడియోస్ చేశాను ఒక 2-3. ఇప్పుడు అక్కడే ఉన్నాం, మన బావి దగ్గరే ఉన్నాం మనం. నేను దీనికి ఎంత తక్కువ మేనేజ్మెంట్లో క్రాప్ అనేది సెట్ చేశానో మీ అందరికీ తెలిసిందే. ఇక మనకు ఇక గూడ విషయంలోకి వచ్చేసరికి, మెయిన్గా పూత విషయంలోకి వచ్చేసరికి మనకి ఇక్కడ చూసుకుంటే పూత అనేది రాలేదు. ఎక్కడైనా పూత రాలేదని చూస్తే పూత అనేది రాలేదు. దానికి మనం చేసుకున్న యాజమాన్యం ఏంటంటే మెయిన్గా మొక్క యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేవి తగ్గకుండా చూసుకుంటాం మనం. ఎప్పుడైనా మొక్క యొక్క శాప్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే మనకు బ్రిక్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క అనేది తనంతట తానే సొంతంగానే పెస్ట్ రెసిస్టెంట్గా పనిచేస్తుంది. దీనికి మనం వాడిన మందులు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు పూత సెట్ అవ్వాలి, మనకు ఫ్లవరింగ్ అనేది న్యాచురల్గా రావాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే నైట్రోబెంజిన్ లాంటి కెమికల్స్ స్ప్రే చేస్తుంటారు, హార్మోన్స్ స్ప్రే చేస్తుంటారు. అయితే ఈ హార్మోన్స్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో తన పరిధికి మించి, తన శక్తికి మించి కాపు సెట్ అవుతుంది. తన శక్తికి మించి కాపు సెట్ అయినప్పుడు ఎటువంటి ఉపయోగం ఉండదు. మనకు చూడడానికి చేను నిండా పూలు కనపడతాయి, చేను నిండా మనకు మొగ్గలు కనపడతాయి. కానీ ఆ తెల్లారి తర్వాత దశలలో దానికి సరిపడా ఫుడ్ అనేది సరిపోకపోవడం వల్ల ఆటోమేటిక్గా పూతంతా రాలిపోతుంది. కాబట్టి మనకు మొక్కకు ఎంతవరకు అయితే సమర్థత ఉందో, ఎంతవరకు అయితే కాయ లావవుతుందో, అలాగే మొక్కలు ఎక్కువ కాలం ట్రావెల్ అయ్యే హార్మోన్ మనం ఎంచుకోవాలి. దానికి సెట్ అయ్యే హార్మోన్ వచ్చేసి హోమోబ్రాసిన్ లైట్స్. మనం ఈ టైంలో హోమోబ్రాసిన్ లైట్స్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క యొక్క సెక్సువల్ రేషియో అనేది, అంటే హార్మోన్ రేషియో అనేది చాలా నీట్గా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలు ఎంతవరకు కావాలో ఫీమేల్ ఫ్లవర్స్ ఎంత రావాలి, మేల్ ఫ్లవర్స్ ఎంత రావాలి, ఫ్రూట్ సెట్టింగ్ ఎంత జరగాలి, ఎంతవరకు కెపాసిటీ ఉంది మొక్కకు అన్న దాని మీద బేస్ చేసుకొని మొక్క ఎంతవరకు తట్టుకుంటుందో దానికంటే కొంత 10% ఎక్కువ అబోవ్గానే మనకు మొక్క ఫ్లవరింగ్ రావడం స్టార్ట్ అవుతుంది. అయితే అలాంటి దశల్లో వచ్చిన పూత మొత్తం నిలబడుతుంది. దాంతో పాటుగా పూత కూడా మొత్తం ఫ్రూట్గా కన్వర్ట్ అవుతుంది. అప్పుడు మనకు ఫ్రూట్ సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది, తూకం అనేది ఎక్కువగా వస్తుంది. మనం దాని దగ్గర సరైన న్యూట్రియంట్స్ ఇస్తుంటే ఈ హోమోబ్రాసినైడ్ హార్మోన్ యొక్క లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా మళ్ళీ నెక్స్ట్ టైం పూత రావడం, ఆ పూత కూడా పిందగా కన్వర్ట్ అవ్వడం, అది కూడా మనకు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ పోతున్నాం అనుకుందాం. హైదరాబాద్ పోయేటప్పుడు ఇప్పుడు మనకు ఇది స్టెమ్ అనేది రోడ్డు. ఇప్పుడు రోడ్డు అనేది ఎంత మనకు ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు రోడ్డు అనేది ఎంత పెద్దగా ఉంటే మనకు అంతే రేంజ్లో వెహికల్స్ వెళ్ళడానికి యూజ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు స్టెమ్ చూసారు కదా, ఈ మనకు మొక్క యొక్క స్టెమ్ అనేది లావుగా ఉండడం వల్ల ఏమైందంటే భూమిలో నుంచి దానికి సరిపడా పోషకాలను గుంజుకోవడానికి స్టెమ్ అనేది స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనకు ఎంత కాపుని పడ్డా కూడా నిలబడుతుంది. అదే స్టెమ్ చక్కగా ఉండి పొడవుగా పెరిగిన మొక్కల్లో మీరు ఈ హార్మోన్స్ కొట్టడం వల్ల ఏమైందంటే పూత పడుతుంది, కానీ అది కాయగా మనకు కాయగా కన్వర్ట్ అవ్వదు. ఒకవేళ అయినా కూడా కాయ యొక్క సైజ్ అన్నది రాదు. ఇప్పుడు మనకు 10 కాయలు కాసి 10 గ్రాములు వచ్చింది దానికంటే 2 కాయలు కాసి 10 గ్రాములు వస్తే మన కూలీల ఖర్చు అన్నది తగ్గుతుంది కదా. ఒకటి ఆలోచించండి, కాయలు పడడం అలాగే ఎక్కువ కాయలు రావడం, ఎక్కువ పూత రావడం గొప్ప కాదు, ఎక్కువ దిగుబడి రావడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ రైతు మోసపోయేది ఎక్కడంటే విచ్చలవిడిగా మందులు కొట్టి మొక్కని పెంచడమో లేదంటే కాయలు ఎక్కువ తీసుకురావడం చేస్తాడు, కానీ ఆ కాయ యొక్క తూకం మీద అనేది ఫోకస్ చేయడు. నేను రైతుకు చెప్పేది ఏంటంటే end of the day yield అనేది most important. End of the day పంట పూర్తయ్యేసరికి రైతుకు ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది అన్నది ఇంపార్టెంట్, కానీ మొక్క ఎంత ఎత్తుకు పెరిగింది, ఎన్ని కాయలు కాసింది, ఎంత పూత వచ్చింది అన్నది కాదు. కాబట్టి మనం దీనికి ఫ్లవర్ బూస్టర్ వాడడం జరిగింది. ఫ్లవర్ బూస్టర్లో ఉండేది హోమోబ్రాసనలైడ్ హార్మోన్, అదొక హెల్దీ హార్మోన్. కాబట్టి ఇది మొక్కకు ఎంతవరకు కావాలో అంతవరకే కాపుని తీసుకొస్తుంది. అలాగే వచ్చిన కాయని మనం ప్లాంట్ బూస్టర్తో మేనేజ్ చేస్తాం కాబట్టి అందులో అన్ని న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి వీటి యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ అవ్వడం, అలాగే సెల్ డివిజన్, సెల్ ఎలాంగేషన్ అనేది సరిగ్గా జరగడం వల్ల ఈ కాయ పగుళ్ళు, కాయ పుచ్చులు అనే ఆప్షన్ ఉండదు. ఇక రెండో పాయింట్ వచ్చేసి గులాబీ రంగు పురుగు. ఈ గులాబీ రంగు పురుగు అనేది మనకు మొక్క యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేవి 10% కంటే తగ్గినప్పుడు మాత్రమే గులాబీ రంగు పురుగు వస్తుంది. ఎప్పుడైతే మనకు మొక్క యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేది 10 పైన ఉంటాయో మొక్క ఇగుర్లు ఈ విధంగా light yellowish colour, light greenish కలర్లో, ఆకు ఇలా కొంచెం బరుసులాగా ఇలా హెవీ క్లోరోఫిల్ కంటెంట్తో ఉన్నప్పుడు మొక్క యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఈ మొక్క యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేవి నీట్గా ఉన్నప్పుడు మనకు ఇది పురుగును సైతం తట్టుకునే సమర్థతని చేసుకుంటుంది. అలాగే బోరాన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఇప్పుడు పూత దశలో మొక్కలు వచ్చే ప్రధాన పోషక లోపం వచ్చేసి బోరాన్ లోపం వస్తుంది. ఈ బోరాన్ లెవెల్స్ అనేవి తగ్గకుండా సస్టైన్గా కాపాడుకున్నట్లయితే, ఇంకా రెండోది వచ్చేసి ఇప్పుడు చేను కంపుకుపోయి ఉంటుంది కాబట్టి నేల వర్షం పడ్డప్పుడు నేల పదునుగా ఉంటుంది. ఈ నేల పదునుగా ఉండడం వల్ల తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, లేదంటే మనకు ఈ నల్లి కానీ వీటి యొక్క అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైన వాళ్ళు ఇంటర్ కల్టివేషన్ చేసుకుంటూ దీంట్లో సరైన న్యూట్రియంట్ మేనేజ్మెంట్ మాత్రమే మెయిన్గా చెప్పిందంటే సరైన న్యూట్రియంట్ మేనేజ్మెంట్ చేసుకొని ఈ ఫ్లవర్ బూస్టర్ లాంటి హార్మోన్స్ వాడుకుంటే మీకు మంచి ఫ్లవర్ సెట్ అవుతుంది. అలాగే న్యూట్రియంట్స్ అనేది సరిగ్గా ఉన్నప్పుడు మొక్క యొక్క సెల్ఫ్ హీలింగ్ పవర్ వల్ల చాలా వరకు ఈ గులాబీ రంగు పురుగుని సొంతంగానే మొక్క తట్టుకుంటుంది. దాని యొక్క బీటీ పవర్ ఉంటుంది, అలాగే దానికి కొంచెం సెల్ఫ్ హీలింగ్ పవర్ ఉండడం వల్ల, రోగనిరోధక శక్తి ఉండడం వల్ల 100% అది మనకు ఈ గులాబీ రంగు పురుగును తట్టుకుంటుంది. దాంతో పాటుగా మనం డెవలప్ చేసినటువంటి బీటీ కల్చర్ రెగ్యులర్గా వాడుకోవడం వల్ల, అలాగే ఆముదం, వేప లాంటి నూనెలు వాడుకోవడం వల్ల ఒక సెల్ వాల్ ప్రొటెక్షన్ లాగా ఏర్పడిపోయి, ఒక వాల్ ప్రొటెక్షన్ లాగా ఏర్పడిపోయి ఈ వ్యాక్స్ లేయర్ వల్ల ఈ పురుగు అనేది అటాక్ చేయకుండా ఉంటుంది. ఎక్కడైనా సరే రెక్కల పురుగు, మనకు మచ్చల రెక్కల పురుగు కనపడ్డట్టయితే వెంటనే బీటీ కల్చర్ స్ప్రే చేసుకోండి. అలాగే అక్కడక్కడ బుడ్డి పూతలు వస్తుంటాయి, ఇందులో ఎక్కడ కూడా అటువంటి ప్రాబ్లం లేదు కాబట్టి మీకు నేను చూపెట్టలేను. కానీ అలా గుడ్డి పూతలు వచ్చినప్పుడు, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు ప్రివెంటర్గా వాడుకున్నట్లయితే మీకు మొక్కకు చాలా హెల్దీఫుల్గా ఉంటుంది. దాంతోపాటు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు పత్తి పంటలో నా యాజమాన్యంలో మాత్రం మొక్కలు ఎత్తుగా పెరగడం, 6 ఫీట్లు 7 ఫీట్లు పెరగడం అనేది జరగదండి. ఖచ్చితంగా నేను నా ఫోకస్ అంతా ఎండ్ ఆఫ్ the day yield మీద ఉంటుంది. మీకు మొక్క యొక్క దిగుబడి పెరగడానికి మా తెలుగు యువ రైతు టీం రవీందర్ రెడ్డి మాత్రమే కాదు ఇక్కడ ఉంది, అంతా చదువుకున్న వాళ్ళు ఎంతోమంది టీం వెనకాల పనిచేస్తున్నారు. కాబట్టి మీకు ఖచ్చితంగా కావాలంటే మాత్రం 100% బెస్ట్ సజెషన్స్ ఇస్తారు. అలాగే తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడులు తీయడానికి మా టీం అనేది మీకు సొంతంగా ఎప్పుడూ సలహాలు ఇస్తూనే ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టీం మెంబర్ పైన కనపడుతున్న నెంబర్లకు కాల్ చేసి మీ యొక్క సలహాలు సూచనలు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. 100% మీ అందరి కోసం మా తెలుగు యువ రైతు టీం అనేది ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది. జై హింద్, జై జవాన్.